హాయ్ ఎవ్రీవన్, నానబెట్టిన బియ్యంతో పిండి వడియాలు పెట్టుకున్నాను. ఎలా పెట్టుకున్నామో చూపిస్తాను, నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. ఫస్ట్ అయితే ముందు రోజు నైట్ వాటర్లో వేసి బియ్యం బాగా నానబెట్టుకోవాలి నైట్ అంతానే. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ బియ్యం శుభ్రంగా కడుక్కొని మిక్సీలో మిక్సీ పట్టాలి. నా దగ్గర అయితే మిక్సీ లేదు, అందుకే నేను గ్రైండర్లో వేశాను. గ్రైండర్లో వేసేటప్పుడు కొంచెం క్యాప్ లూజ్గా పెట్టాలి, తర్వాత టైట్ చేసుకోవచ్చు. గ్రైండర్లో అయితే ఫస్ట్ వాటర్ వేసి బియ్యం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేయాలి, లేదంటే గ్రైండర్ పట్టేస్తుంది. ఇప్పుడు మామూలు నార్మల్ బియ్యం పిండికి వడియాలకి వాటర్ ఎలా పెట్టుకుంటామో అలాగే వాటర్ పెట్టుకోవాలి. ఈ వాటర్ బాగా మరిగించిన తర్వాత సగ్గుబియ్యం వేసి బాగా ఉడకనివ్వాలి. నెక్స్ట్ ఒక స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్, సరిపడగా సాల్ట్ వేసి మరి కాసేపు బాగా మరిగించాలి. ఇప్పుడు ఆల్రెడీ గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న పిండిని పలుచగా చేసుకొని మరిగించిన వాటర్లో వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత వడియాలు వేసుకోవడమే అంతే. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.